తణుకు అప్పట్లో తారకాపూరి. ఏమండోయ్, మనమైతే ఈ అందమైన పట్టణంలో అరటికాయ market కి అయితే వెళ్తున్నామండి. ఈ తణుకు పట్టణమే కానండి, మనం ఎట్టి పక్కకెళ్ళినా సరే భలే పచ్చగా ఉంటుందండి వాతావరణం అంతా కూడా. అక్కడి నుంచి మనం లోపలికి వచ్చేసి ఈ బ్రిడ్జి దాటుకుని అటుపక్కకి వెళ్తే దీన్ని సండే market అంటారండి. ఈ market లో ప్రతిరోజు అరటికాయ వేలం పాట market జరుగుతుందండి. అలాగే ఒక సండే మాత్రం వెజిటేబుల్ market జరుగుతుంది.
వంద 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 ఎవడదు వంద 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 నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట యాభై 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 రూపాయలు రాజు.
ఈ కర్పూర అరటికాయల నూట యాభై రూపాయలు మాత్రమే.
పదకొండు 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 ఆరు గల పదకొండు వందలు పదకొండు వందలు పదకొండు వందలు శోభన పదకొండు వందలు ఆరు గల పదకొండు వందలు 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 ఇచ్చాను.
అక్కడున్న ఆరు చక్కెరకేళి గెలలో పదకొండు వందలు పాడుకున్నారండి.
యాభై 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 వంద నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట
ఆ పెద్ద ఆయన ఎత్తి పట్టుకున్న గెల అయితే నూట యాభై రూపాయలండి. ఈ market లో అసలు రేట్లు ఎక్కువ తక్కువ, అలాగే ఇక్కడ ఏమేమి కాయలు దొరుకుతాయి మీరు తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో లింక్ కింద ఇస్తాను చూడండి.